చూడండి, ఫైనల్గా ఎమ్మీగా రెడీ అయిపోయింది prawns haleem. Hi hi, welcome to my channel. ఈరోజు ఏం చేస్తున్నానంటే చాలా స్పెషల్గా మంచిగా హలీం చేస్తున్నాను. కాకపోతే చికెన్ కాదు, మటన్ కాదు, ప్రాన్స్ తోటి హలీం అనమాట. ఎలా చేస్తానో చూద్దురు రండి, స్టార్ట్ చేసేద్దాం రండి ఫాస్ట్గా. ఒకే ఒక స్పూన్ తీసుకుందాం. మొత్తం ఇంగ్రీడియంట్స్ చూస్తారా? చూడండి, కారము, ఉప్పు, ఇంకా మనకి డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా అవి, బాదం బాదం జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, పసుపు, అవి సాజీరా, అలాగే బిర్యానీలో వేస్తారు కదా అవి, చెక్క, లవం మొగ్గలు, ఇంకా ఇవి గసగసాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్, ఇంకా లావు గోధుమ రవ్వ, ఇంకా ప్రాన్స్, నెక్స్ట్ పప్పు కందిపప్పే రెడ్ కలర్ది, ఇంకా నెక్స్ట్ ఇది పచ్చిశనగపప్పు అంటారు కదా అది, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టేశాను, ఆనియన్స్ త్వరగా అయిపోవాలని, కొత్తిమీర, ఆనియన్స్ ఫ్రై చేసా కదా దాని నుంచి వచ్చిన ఆయిల్, గీ అనమాట. ఇంకా కావాలంటే ఎక్స్ట్రా తీసుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. ఓకే, స్టార్ట్ చేసేద్దాం రండి. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసేద్దాం. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకున్నాను. ఇందులో మనం ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసుకోవాలి. గ్యాస్ ఆన్ చేశాను, గిన్నె హీట్ అయిపోయింది. తర్వాత గీ వేసేస్తున్నాను. మొత్తం కొంచెం ఎక్కువనే వేస్తున్నాను, మళ్ళీ మనకు కావాలంటే వేసుకోవచ్చండి. కొంచెం గీ అనేది కరిగిపోయిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించేసి పక్కకు తీసేసుకోవాలి ఫస్ట్. కొంచెం మాది గ్యాస్ హైట్ ఉంటుంది, అందువల్ల నాకే సరిగా కనిపించదు అనమాట. మీకు కనిపిస్తుంది కదా, క్లియర్గా సెట్ చేస్తాను చూడండి. కొంచెం మంచిగా కలర్ షేడ్ అయ్యే వరకు మనం మంచిగా గీలో వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఓకే, ఇది అయిపోగానే నెక్స్ట్ ఇవి బాదం పప్పు, జీడిపప్పు వేపేస్తున్నాను. బాదం కొంచెం టైం పడుతుంది, జీడిపప్పు ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి ఇవి కొంచెం వేగంగానే వేసేసా. రెండు కొంచెం కలర్ షేడ్ అయితే చాలండి.
అలాగే నేను కొబ్బరి ముక్కలు కూడా వేస్తాను, ఎందుకంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే అందరు వేయకపోవచ్చు, ఉంటే వేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట కొబ్బరి ముక్కలు. అంటే పచ్చి కొబ్బరి ఉన్నా వేసుకోవచ్చండి, ఎండు కొబ్బరి ఉన్నా కూడా ముక్కలు చేసి వేసుకోవచ్చు. ఇంకా ఫ్రై చేసిన అన్నింటినీ క్లీన్గా తీసేసాను. నెక్స్ట్ కొబ్బరి వేసేస్తున్నాను. మనకి కొబ్బరి మంచిగా నిలువ ఉండాలి అంటే ఇట్లా దేవుడి దగ్గర కొడతారు కదా, లేకపోతే నార్మల్గా మీరు ముక్కలు కట్ చేసిన కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొంతసేపు బయటే ఉంచాలి. మార్నింగ్ కొబ్బరికాయ కొట్టారనుకోండి, దాన్ని అలాగే ముక్కలు బయటనే ఉంచేస్తే ఈవినింగ్ వరకు అవి కొంచెం డ్రై అవుతాయి అన్నమాట. డ్రై అయిపోయినవి చూస్తున్నారు కదా, వేగిపోయినాయి. నాకు ఇది గ్యాస్ సరిగా అందదు కాబట్టి నేను దించుతున్నాను, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇవి అయిపోయాయి. నెక్స్ట్ మనం డైరెక్ట్గా పచ్చిశనగపప్పు కొంచెం ఆయిల్ గీలోనే వేపుకుందాము. ఏం చెప్తున్నాను, ఈ ఎండు కొబ్బరి ఉంటుంది కదా, పొద్దున పగలగొట్టిన తర్వాత దాన్ని రెండు ముక్కలు చేసేసి చక్కగా బయటే ఉంచేసేయాలి. ఒక హాఫ్ డే కానీ ఈవినింగ్ వరకు ఉంచేసిన తర్వాత దాన్ని డైరెక్ట్ మనం ఫ్రిడ్జ్ డోర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, డీప్ కాకుండా నార్మల్ ఫ్రీజర్లో పెట్టేసుకుంటే చక్కగా మనకి షాప్లో కొనుక్కుంటాం కదా కొబ్బరి, ఎండు కొబ్బరి ఎలా ఉంటుంది అలాగా ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా చక్కగా రెడీ అయిపోతుంది. ఇది నేను ఫాలో అయ్యే టిప్ అనమాట. చాలా బాగుంటుంది. కొబ్బరి అనేది పాడవదు. మనం దేవుడి దగ్గర కొట్టిన ఆ కొబ్బరి వేస్ట్ అవ్వకుండా మళ్ళీ మనమే హెల్తీగా యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం బయట కొనుక్కునే అవసరం లేకుండా మన ఇంట్లోవే మనకి సరిపోతాయి అన్నమాట. ఇలాంటి టిప్స్ కొన్ని ఫాలో అయితే మనకి వేస్టేజ్ అనేది జరగకుండా ఉంటుంది, అలాగే మనీ కూడా సేవ్ అవుతాయి. చూస్తున్నారు కదా, పచ్చి శనగపప్పు దాన్ని వేపేస్తున్నా కొంచెం ఆయిల్లో, చిగ్గీలో. నెక్స్ట్ ఎర్రకందిపప్పు అంటారు కదా అది, ఇది కూడా గీలో కొంచెం వేపేసుకోవాలి. ఇంకా తీయకూడదండి. నేను ఇందులో ఎందుకు వేపుతున్నాను అంటే కుక్కర్లోనే మనం పెట్టేసుకోవచ్చు అనమాట చక్కగా.
ఈ రెండు కొంచెం వేగిన తర్వాత మనం దొడ్డు రవ్వ ఉంటుంది కదా, ఇది గోధుమ రవ్వ, ఇది వేసేసుకోవాలన్నమాట. ఇది కొంచెం వేగితే సరిపోతుంది. ఎందుకు అంటే ఇట్లా మనకి నెయ్యిలో వేగడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అందుకనే వేపుతాము. కొంతమంది వేపకుండా కూడా చేస్తారండి, ఇంకా అది మీ ఇష్టం. ఫాస్ట్గా అయిపోతుంది అనమాట ఈ హలీం. ఎందుకు అంటే ప్రాన్స్ కదా, చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. కానీ అన్ని ఇంగ్రీడియంట్స్ మన దగ్గరే ఉంటే సరిపోతుంది, టైం అంతా మనకు అక్కడే పోతుంది. లేకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా ఇవి ఉంటే చాలు, చేసేసుకోవచ్చు. మంచిగా ప్రోటీన్ అండి ఇది, high protein high protein rich diet అంటారు కదా, అలాగా మనకి ఇలా పప్పులు వేసుకోవచ్చు, ఇంకా బార్లీ గింజలు వేస్తారు, ఇంకా ఏమైనా సరే మీకు మా హెల్దీ ఐటమ్స్ అనేవి వేసుకోవచ్చు. నేనైతే సింపుల్గానే చేస్తాను, చాలా ఇష్టంగా తినేలాగా టేస్టీగా. అంత ఓవర్ స్పైసీ అయితే చేయనండి, ఎందుకంటే చెప్పాను కదా మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కాబట్టి మేము ఏం తింటామో వాడికి అదే పెడతాము. ఇప్పుడైతే స్పెషల్గా ఏం చేయట్లేదు, ఎందుకంటే కొంచెం పెద్దోడయ్యాడు కదా అందుకనేసి. ఇంకా వాడికి త్రీ ఇయర్స్ క్రాస్ అయిన కాడ నుంచి స్పెషల్గా అంటే తగ్గించేసాను, కొంచెం కారం కూడా తినాలి అనేసి. ఇలా ప్రోటీన్ ఎక్కువ ఉండే ఫుడ్ అనేది పెడుతూ ఉంటాను, ఎందుకంటే వాళ్ళకి మజిల్ గ్రోత్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం ప్రోటీన్ అనేది పెట్టుకుంటూ ఉండాలి పిల్లలకి. మనకైనా సరే కార్బ్స్ అనేవి తగ్గించేసుకొని ప్రోటీన్ ఎక్కువ తీసుకుంటే మనం హెల్తీగా ఉంటాము. ఇంకా పిల్లలకైతే చాలా అవసరం ప్రోటీన్ కానీ కార్బోహైడ్రేట్స్ కానీ ఏవైనా సరే. మనం హెల్తీ ఫుడ్ పెట్టడంలో మాత్రం అస్సలు కాంప్రమైజే అవ్వద్దు పిల్లల విషయంలో. ఎందుకంటే ఏదన్నా హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటల్లో పెట్టి అప్పుడు సఫర్ అవడం కన్నా చక్కగా ముందు నుంచే ప్రతిరోజు చక్కటి హెల్దీ ఫుడ్ పెట్టుకుంటూ ఉన్నా అనుకోండి, ఏ హెల్త్ ప్రాబ్లము రాదు. మ్యాక్సిమం రాకుండా చూసుకుంటాను. ఎంత చూసుకున్నా జాబ్ చేయడం వల్ల ఒక్కొక్కసారి వాడు కూడా సరిగా తినడు, దానివల్ల ఏమన్నా ఇబ్బందులు వస్తే మళ్ళీ దాన్ని నేను మళ్ళీ నార్మల్ చేయడానికి ట్రై చేస్తాను. విత్ ఫుడ్ మాత్రమే. మెడిసిన్స్ నేను అసలు చాలా మట్టుకు అవాయిడ్ చేసేస్తాను. సిరప్స్ కానీ ఎలా పడితే అలా వాడేయడము తెలుసు కదా అనేసి చేసేయడం అనేది చెయ్యకండి. పిల్లలే కదా వేసేస్తే వేసేసుకుంటారు అని మనం బలవంతంగా వేసేస్తాము, కానీ ప్రతి యాంటీబయాటిక్ కూడా ఒకసారి వేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వేయడానికి మధ్యలో గ్యాప్ సిక్స్ మంత్స్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి.
చాలా ఇంపార్టెంట్ విషయం ఇది, ఓకేనా? కాబట్టి ఎందుకు అంటే కిడ్నీలు ప్రాబ్లం అవుతుందండి వాళ్ళకి. చిన్న చిన్న కిడ్నీలు ఉంటాయి కదా, ఏ మెడిసిన్స్ అయినా సరే అబ్జార్ప్షన్ అనేది ఉంటుంది. అంటే దాన్ని ఫిల్టర్ చేయడం, అబ్జార్ప్షన్ అనే ప్రాసెస్ అనేది బాడీలో జరుగుతుంది కదా. ఏవి పడితే అవి మెడిసిన్ వేసేయడం వల్ల జస్ట్ మనకి ఆ పిల్లల్లో ఈ ప్రాబ్లమ్స్ అనేవి పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఫుడ్తోనే పిల్లలకి అంత హెల్దీ ఫుడ్తోనే మనం మేనేజ్ చేసుకోవాలి తప్ప ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా సరే మెడిసిన్ వేయడము అలా చేయకూడదు. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఉండాలి. హోమ్ రెమెడీస్ అంటారు కదా, అవి ఫాలో అవుతూ ఉండాలి. మన అమ్మ వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అవి ఫాలో అయితే కొంచెం త్వరగానే రిజల్ట్ ఉంటుంది. చూసారు కదా, గోధుమ రవ్వ వేసేసాను. ఇది కూడా కొంచెం మనకి నెయ్యిలో వేగితే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడే నేను ఏం చేస్తా అంటే, ఆల్రెడీ ఇవి వేగున్నాయి కాబట్టి వీటితో పాటే ఇవన్నీ వేగిపోతాయి. కొంచెం సాజీరా, ఇంకా అవి కొంచెం లవం మొగ్గలు, దాల్చిన చెక్క, ఇంకా మీరు గరం మసాలా అన్నీ వేసుకోవచ్చండి. నేనైతే కొంచెమే వేస్తున్నాను. ఇంకా లాస్ట్కి మనం పౌ గరం మసాలా, ధనియాల పౌడర్ అవి వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా సింపుల్గా వేపేస్తున్నాను. కొంచెం పసుపు వేసాను కదా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. కొంచెం గోధుమ రవ్వ కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే చక్కగా వాటర్ పోసేసి ఉడికించేసేయాలండి. చూడండి, నేను త్రీ గ్లాసెస్ వాటర్ పోస్తాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఒక స్పూన్ వేస్తున్నాను, చూసి వేసుకోండి. వన్ అండ్ హాఫ్ వేస్తా. మంచిగా కలిపేసేద్దాం. ఇందులోనే కొంచెం పుదీనా వేస్తున్నా చూడండి, కొంచెం కొత్తిమీర.
అలాగే గసగసాలు కూడా వేసేసాను. వీటి వల్ల టేస్ట్ అనేది చాలా ఎన్హాన్స్ అవుతుంది అనమాట. వేసేసి మంచిగా కలిపేసి మనం ఒక ఫైవ్ విజిల్స్ అట్లా పెట్టేసుకోవాలండి. మొత్తం ఈ మొత్తం మనం వేసిన పచ్చెశనగపప్పు, ఎర్ర కందిపప్పు ఇవన్నీ రవ్వ మెత్తగా ఉడికిపోవాలి. ఎక్కడ కూడా ఇట్లా ఉండకూడదు, మెత్తగా అవ్వకుండా ఉండకూడదు. ఓకేనా? ఇదిగోండి, నేను ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేస్తున్నా. ఫైవ్ విజిల్స్ పెడుతున్నా. ఇప్పుడు ఏం చేయాలి మరి అంటే, ఇక్కడ పక్క గ్యాస్ ఉంది కదా, ఇది పక్కన పెట్టేస్తున్నా. చూడండి, వేరే గిన్నె తీసుకొని ఇందులో ఫ్రైడ్ ఆనియన్స్ది ఆయిల్ ఉంది కదా, అవి వేస్తున్నా. చూడండి, ఈ ఆయిల్ హీట్ అవ్వగానే ప్రాన్స్ వేసేస్తున్నా. మంచిగా ప్రాన్స్ని కడిగి పెట్టుకొని దాని లోపల నరాలు అనేవి తీసేయాలండి. తీగలాగా ఉంటుంది కదా, దాని ఫుడ్ వేస్టేజ్ నరం, దాన్ని తీసేసుకుంటే మంచిగా క్లీన్ అయిపోయినట్టే. తీసుకుని ఇంకా మనం దీన్ని ఆయిల్లో వేపుకోవడమే అండి. హై ఫ్లేమ్ పెట్టి వేపేసుకోవచ్చు. చక్కగా ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఎలా వేపేసుకుంటామో బ్రౌన్ కలర్ వచ్చే వరకు సేమ్ అలాగే మనం ప్రాన్స్ కూడా వేపేసుకోవాలి. ఎంత చక్కగా వేపుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. దీంట్లో కాంప్రమైజ్ అయితే టేస్ట్ మిస్ అయిపోతాం, కాబట్టి జాగ్రత్తగా చూస్తూ ఉండండి. చూస్తున్నారు కదా, హై ఫ్లేమే పెట్టాను, ఫాస్ట్గా అయిపోతుంది. ఆయిల్ వేసాం కాబట్టి ఆ మ్యాక్సిమం అడుగున అంటకుండా అంటదు, అంటే ఏమంటారు, మాడకుండా ఉంటుంది. ఇట్లా హై ఫ్లేమ్ పెట్టేస్తే ఫాస్ట్గా కుక్ అవుతుంది. ప్రాన్స్లోంచి వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అనేవి మళ్ళీ ఇంకిపోయే వరకు ఇంకిపోయి ఇంకా మనకి సేమ్ ఆనియన్స్ ఏ కలర్ ఉన్నాయో బ్రౌన్ కలర్ ఆనియన్స్ మనకి ప్రాన్స్ కూడా అట్లాగే అవ్వాలి.
చికెన్ హలీం వాటిల్లో చికెన్ కూడా పెట్టేస్తారు కదా, అలా చేస్తే ఈ ప్రాన్స్కి అంత టేస్ట్ అనిపించదండి. దీనికి ఈ విధంగా చేస్తే టేస్టీగా ఉంటుంది హలీం అనేది. కాబట్టి ఇట్లా చేస్తున్నాను. మీకు లేదు ఇది లెంతీ ప్రాసెస్, మళ్ళీ ఎక్స్ట్రా బాల్స్ అవుతున్నాయి అనిపిస్తుంది అంటే కనుక ఏం చేస్తారు, ప్రాన్స్ కూడా తీసుకెళ్ళి కుక్కర్లో వేసేయండి, అంతే అయిపోతుంది. కొంచెం సాల్ట్ వేస్తున్నా, ఎందుకు అంటే సాల్ట్ వేయడం వల్ల ప్రాన్స్ లోపల వాటర్ ఇంకా ఏమన్నా ఉన్నా బయటకు వచ్చేసి ఇది గట్టిగా అయిపోతుంది ప్రాన్స్ అనేది. కొంచెం పసుపు వేసాను. మీకు స్పైసీగా కావాలి అంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చండి మసాలాలు అవన్నీని. నేను ఎక్కువ వద్దులే చిన్నపిల్లలు కదా ఉన్నది అనేసి నేను ఇలా సింపుల్గా చేస్తున్నాను అనమాట. మీకు చూస్తే అర్థమవుతుంది కదా, దీన్ని బట్టి మీరు మీకు సాల్ట్ కానీ కారం కానీ అడ్జస్ట్ చేసేసుకొని వేసుకున్నారంటే మీకు కావాల్సిన టేస్ట్ అనేది మీకు వచ్చేస్తుంది. అర్థమవుతుంది కదా. చూసారు కదా, ప్రాన్స్ ఇక్కడ దాకా ఉడికాయి, ఆయిల్ పైకి వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోవచ్చు. ఒక స్పూన్ వేసాను, సరిపోతుందండి. దీన్ని మనం చక్కగా కలిపేసేయాలి. మనకి ఆయిల్ ఉంది కాబట్టి చక్కగా వేగిపోతుంది, పచ్చి వాసన కూడా పోయి మంచిగా టేస్ట్ అనేది ఉంటుంది ప్రాన్స్ అనేది. అలాగే కుక్కర్ ఫైవ్ విజిల్స్ అయిపోయాయండి. మా కానీ వెంటనే మూత తీయకూడదు, దీని లోపల ఉంటుంది కదా ఆవిరంతా పోయే వరకు ఉంచితే చక్కగా లోపల ఇంకా కుక్ అయిపోయి టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. వెంటనే కుక్కర్ మూత తీయకుండా చూసుకోండి.
చూడండి, ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది, కానీ అప్పుడే అయిపోలేదు. ఇంకా మనం వేపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సిమ్లో పెట్టేసేయాలండి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతుంది అనమాట. కాబట్టి సిమ్లో పెట్టేసి కుక్ చేసుకుంటూ ఉంటే మెల్లగా దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి, లేకుంటే కింద అంటుకుపోతుంది. మీకు అర్థమవుతుంది కదా నా లాంగ్వేజ్. మీకు ఒక విషయం చెప్పాలా, నాకు ఒక కమెంట్ చేశారు ఒక బ్రదర్, చాలా హ్యాపీ అనిపించింది. దాన్ని చదవంగానే నాకు చాలా చాలా గ్రేట్ఫుల్గా అనిపించింది. నిజంగా అంత చక్కగా మెసేజ్ చేశారంటే ఆయన కమెంట్స్లో ఉంది. మా ఈ చికెన్ మెంతి కూర చేశాను కదా, ఆ వీడియోకి కమెంట్ కమెంట్ చేశారనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. నార్మల్గా మనం యూట్యూబ్లో ఈ వీడియోస్ చూసినప్పుడు ఇలా చెప్తుంటారు కదా యూట్యూబర్స్, ఇలా ఇన్ని కమెంట్స్ వచ్చాయి, నా హ్యాపీ అనిపించింది ఇట్లా అని అన్నప్పుడు నాకు అంత ఫీలింగ్ ఉంటుందా అనేది నిజంగా తెలీదు. కానీ నాకు సబ్స్క్రైబర్ పెరుగుతున్న కొద్దిని ఇలా కమెంట్స్ ఒక్కొక్కటి వస్తూ ఉంటే మా రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు చూసి బాగుంది, నువ్వు బాగా మాట్లాడుతున్నావు అన్నప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నిజంగానండి, రియల్గా హ్యాపీనెస్ అనేది ఇది, ఈ ఫీలింగ్ నాకు మాత్రమే అర్థమవుతుంది. చాలా thanks అండి. తను నాకు సిస్టర్ అని మెన్షన్ చేశారు, మహాలక్ష్మి అనేసి. నిజంగా చాలా చాలా గ్రేట్ఫుల్గా అనిపించింది. Thank you so much అండి. ఇంత పాజిటివ్ కమెంట్ నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you, thank you so much. ఇంకా ఇలాంటివి ఇంకా కమెంట్స్ వస్తాయంటే నేను ఇంకా బాగా చేస్తాను అనుకుంటా వీడియోస్. కానీ వ్యూస్ అనేవి చాలా తక్కువ వస్తున్నాయండి. సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు, కానీ వ్యూ కంటూ పెరుగుతూ ఉంటే నేను ఇంకా కంటిన్యూ చేయగలుగుతాను. లేదు అంటే క్విట్ అయిపోవాల్సి వస్తుంది అనుకుంటా. చూద్దాం ఏం జరుగుతుందో. సిమ్లో పెట్టేశాను కదా, ఇప్పుడు మనకి ఇంకా దగ్గరే ఉండి కలుపుతుండాలండి, లేదు అంటే చాలా ఈజీగా మాడిపోతుంది. ఇప్పుడు మనకి ప్రాన్స్ అనేది ఉడికిపోయాయి, కానీ ఇప్పుడు మనం ఎందుకు ఉడికిస్తున్నాం అంటే ప్రాన్స్ కలర్ చేంజ్ అయ్యి మంచిగా దగ్గరికి బ్రౌన్ కలర్ రావడం కోసం. ఓకే, ఇంకా నా వీడియోస్లో ఇంకా ఏమన్నా ఫాల్ట్ ఉన్నా ఏమన్నా ఉన్నా చెప్పండి, నాకు కమెంట్ చేయొచ్చు, నో ప్రాబ్లం. నేను ఏమి నెగిటివ్గా తీసుకోను. ఇంకా బెటర్గా చేయడానికి ఏమన్నా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా చెప్పొచ్చండి. ఓకే, మీకు వినిపిస్తుంది కదా, నేనైతే కుక్కర్ది విజిల్ది గ్యాస్ ఆఫ్ చేసేసాను. ఇది ఆఫ్ చేసేసి ఇది ఒకటి కంటిన్యూ చేస్తున్నాను. చక్కగా ఇది ప్రాన్స్ కుక్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూద్దాం.
చూడండి ఎలా అవుతున్నాయో, పూర్తిగా వేగిపోతాయి అన్నమాట. చక్కగా ఇలా వేపుకుంటే టేస్ట్ చాలా బాగా పెరుగుతుంది అనమాట. డైరెక్ట్ మీరు కుక్కర్లో వేసి ఉడికిస్తే అంత టేస్ట్ అనేది ఉండదు. అలాగే ప్రాన్స్ కొంచెం స్మెల్ వచ్చిన ఫీలింగ్ ఉంటుంది. ఇలా వేగిపోయినాయి అనుకో స్మెల్ ఉండదు, హ్యాపీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అయిపోతుంది. మనం వండామంటే టేస్ట్ పెరగాలి మాము, అంతేగాని తగ్గకూడదు కదా. చూడండి ఎంత మంచిగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిపోతున్నాయో. ఇలా చక్కగా ఉడికించుకోవాలి, ఫ్రై చేసేసుకోవాలన్నమాట. చేసుకున్నాక ఇవి రొయ్యలు గట్టిగా అయిపోతాయి కాబట్టి మనం దీన్ని పప్పు గుత్తుతో మెదుపుతారంటారు కదా, అలా చేస్తే అవ్వదు. అందుకే ఏం చేయాలి అంటే కంటిన్యూగా చూడండి చెప్తాను. ప్రాన్స్ అయిపోవచ్చింది కదా, ఇప్పుడు మనం కొంచెం కారం వేసేసుకోవాలి. నేను కారం అనేది ఇందులో వేయలేదండి, కుక్కర్లో పెట్టే దాంట్లో వేయలేదు, డైరెక్ట్ నేను ఇందులోనే వేస్తున్నాను అనమాట. అలాగే ధనియాల పౌడర్, గరం మసాలా ఏవైనా వేసేసుకోవచ్చు ఇందులోనే, ఎందుకంటే వేడికి మంచిగా ఫ్రై అయిపోయేసి టేస్ట్ బాగుంటుంది. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టేసుకుంటే ఫైనల్గా ఎమ్మి హలీం రెడీ అయిపోతుంది. ఇది చూడండి కుక్కర్లో ఇది మెదిపేసాను, ఇలా బాగుంది టేస్ట్. కాబట్టి ఇంకా నేను దీన్ని ఏమీ చేయట్లేదు అనమాట, ఇంకా మెత్తగా చేయట్లేదు, ఇలాగే టేస్ట్ బాగుంటుంది అని. ఓకే, మనం అందులో కొన్ని ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం పుదీనా కలిపేస్తున్నాను. వేడికే మగ్గిపోతాయండి కొత్తిమీర, పుదీనా ఇవన్నీని. ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ నేను ఉంచాను, ఎందుకంటే మనం తినేటప్పుడు పైన టాపప్లో వేసుకుని మంచిగా తింటే చాలా బాగుంటుంది, అందుకనేసి. ఓకే, ఇది బాగా థిక్గా అయినట్టు అనిపిస్తుంది కదా, ఇంకొంచెం వాటర్ వేసి ఉడికిద్దాము. మనకి ఈ రొయ్యలు ఉన్నాయి కదా, అది మిక్సీ పట్టేస్తే లాస్ట్గా మన వర్క్ అనేది ఫినిష్ అయిపోయినట్టే. చూడండి మంచిగా కనిపిస్తుందా? మిక్సీ పట్టేసిన మొత్తం మనం రొయ్యలతో చేసిన గ్రేవీ. దీన్ని డైరెక్ట్ నేను ఇందులో కలిపేస్తున్నాను. మిక్సీ పట్టేసిన ప్రాన్స్ గ్రేవీ మొత్తం నేను ఇందులో కలిపేస్తున్నాను.
చూడండి, ప్రాన్స్ హలీం రెడీ అయిపోయింది. మంచిగా మిక్స్ చేసుకుంటే అయిపోయినట్టే. చక్కగా ఇప్పుడు బాల్స్లో వేసి చూపి చూడండి, ఫైనల్గా ఎమ్మీగా రెడీ అయిపోయింది ప్రాన్స్ హలీం. చాలా టేస్ట్ బాగుందండి, నిజంగా చాలా బాగా వచ్చింది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు.